ధీన్ దినక దిన ధీన్ అ ఆ అ అ అ ఆ హా అ అ ఆ హా హ హ హ హ హ అ హ హ. బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే చూశాడే రాధను చూశాడే. ఫ్రూటు లేని గోపాలుడే, సూటు వేసి భూపాలుడే, మీసమొచ్చిన బాలుడే, మాట వింటే పడు పువ్వులే, కటిక చీకటిలో కన్ను కొడతడే, వెన్న ముద్దలని వెంటబడతడే, గోల చేస్తాడే గాలమేస్తాడే, మాయలోడు వీడే. హోయ్ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. అరే యమునా తీరాన ఉన్న రాధను చూశాడే చూశాడే రాధను చూశాడే. ఆ రోమియోలా రోమియోలా క్రాఫ్ పెట్టి క్రాఫ్ పెట్టి రోజు వచ్చి రోడ్డు మీద పోజు కొడతాడే. కాస్త సందు కాస్త సందు ఇచ్చావంటే ఇచ్చావంటే సూదిలాగా గుండెలోకి దూరిపోతాడే. రంగు రంగుల టింగు రంగడే, బొంగరమోలే తిరుగుతుండడే, ఓర చూపులా వాలిపోరడే, పగటి దొంగ వీడే. హోయ్ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే చూశాడే రాధను చూశాడే. హే తిక్కలోణ్ణి తిట్టాలంటూ ముద్దు పెదవికి ముచ్చటేసే మూడు వస్తుందే. అయ్య బాబోయ్ అంతలోనే వద్దు పోనీ అంటూ మనసు అడ్డుపడుతుందే. అనగననగా మొదలైన ఈ కథ కంచె దాటి ఏ కంచెకెళ్తుందో, ఏమవుతుందో ఏం చేస్తాడు జాదుగాడు వీడే. అమ్మో బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. ఆ యమునా తీరాన ఉన్న రాధను చూసేశాడే చూశాడే రాధను చూశాడే.
Some pretty flowers will never bloom.